వరద ముంపుకు గురైన లంక గ్రామాల ప్రజలకు తమ వంతు సహకారం అందించేందుకు పలు సంస్థలు ముందుకు వస్తున్నాయి. అమెరికాకు చెందిన ఆల్బెనీ ఆంధ్ర అసోసియేషన్ సహకారంతో డాక్టర్ జీవనలత నేతృత్వంలో ఈపూరులంక గ్రామస్తులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
వరద బాధితులను ఆదుకునే విధంగా అమెరికాకు చెందిన ఆల్బెనీ ఆంధ్ర అసోసియేషన్ ముందుకు రావటం అభినందనీయమని రెయిన్బో ట్రస్ట్ వ్యవస్థాపకురాలు డాక్టర్ జీవన్లత అన్నారు. వరద ముంపుకు గురైన ఈపూర్లంక గ్రామస్తులకు సుమారు రెండు వందల కుటుంబాలకు గురువారం నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. వరద ముంపుకు గురై ఇబ్బందులు పడుతున్న బాధితులకు తమ వంతు సహకారం అందించేందుకు అమెరికాకు చెందిన ఆల్బెనీ ఆంధ్ర అసోసియేషన్ తమను సంప్రదించిందని జీవన్లత తెలిపారు. వారి ద్వారా ఈపూర్లంక గ్రామంలో బాధితులకు బియ్యం, మినపపప్పు, వంట నూనె, పంచదార, రవ్వ తదితర నిత్యావసర సరుకులతో కూడిన కిట్లను అందజేయడం జరుగుతుందని చెప్పారు. ఆల్బెనీ ఆంధ్ర అసోసియేషన్ వారు తమ ద్వారా ఈ కార్యక్రమం చేయించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. కార్యక్రమంలో రెయిన్బో ట్రస్ట్ సభ్యులు వరలక్ష్మి, సృజన, జ్యోతి, వెంకటేశ్వరమ్మ, మేరీ కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్య కాలంలో మన అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ జీవన్లత, రెయిన్బో ట్రస్ట్ ఫౌండర్ని. నేను మా రెయిన్బో ట్రస్ట్ సభ్యుల ద్వారా అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అయితే ఈ మధ్య కాలంలో వచ్చిన వరదలు, వర్షాల కారణంగా అనేక లంక గ్రామాలు ముంపుకు గురయ్యాయి. వీటికి వాటికి సహాయం చేయడానికి ఎన్నో సంస్థలు ముందుకు వచ్చాయి. మమ్మల్ని మమ్మల్ని రెయిన్బో ట్రస్ట్ వారిని ఆల్బనీ ఆంధ్ర అసోసియేషన్ వారు అమెరికా నుంచి సంప్రదించారు. ఒక విలేజ్ మొత్తం కూడాను కావాల్సిన గ్రాసరీస్ కిట్స్ ఇద్దామని చెప్పేసి అలా ఇస్తూ అలా సంప్రదించినప్పుడు మేము మేము ఎంక్వైరీ చేసి ఈపూర్ లంకను సెలెక్ట్ చేసాము. ఈపూర్ లంకలో ఉన్న ప్రతి ఇంటికి కూడాను కూడాను ఒక కిట్టు, అంటే వెచ్చాల కిట్ ఇస్తున్నాము. అందులో ఐదు కేజీల రైసు, ఒక కేజీ పంచదార, ఒక కేజీ గోధుమ పిండి, కందిపప్పు ఒక కేజీ, మినపప్పు ఒక కేజీ, అవే కాకుండా కారం, పసుపు, ఒక కే ఒక వన్ లీటర్ ఆయిల్, ఇవన్నీ కూడా ఇస్తున్నాము. సో మమ్మల్ని నమ్మి ఈ ఈపూర్ లంక వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చిన ఆల్బనీ ఆంధ్ర అసోసియేషన్ వారికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మాకిచ్చి మా సహాయాన్ని వినియోగించుకున్నందుకు ఈవెన్ గ్రామ ప్రజలు, ఈపూర్ లంక గ్రామ ప్రజలకు కూడాను మేము thanks చెప్తున్నాము. మాకెంతో సహకరిస్తున్న మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.